Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి, వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ముఖ్యమైన జాబ్ క్యాలెండర్లో ఆ జాబ్ క్యాలెండర్లో ఉన్న అప్డేట్స్ ఏంటి అనేది కూడా మనం చూద్దాము. ముఖ్యంగా న్యూస్లోకి వెళ్ళినట్టయితే జాబ్ క్యాలెండర్ వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు నియామక పరీక్షల వివరాలు ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు నియామక పరీక్షల వివరాలు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెలల వరకు నియామక పరీక్షలన్నిటి గురించి కూడా జాబ్ క్యాలెండర్లో పొందుపరిచినారు. అసెంబ్లీలో విడుదల చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ అంటే ఇది ఇప్పుడు కొత్తగా వచ్చే మెయిన్స్ కాదు, ఇది రెండు వేల ఇరవై నాలుగు మెయిన్స్ అనమాట. మరొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. నవంబర్లో ఎప్ నవంబర్లో టెట్, ఏప్రిల్లో అదేవిధంగా నవంబర్లో టెట్ ఉంటుంది. నవంబర్లో ఖచ్చితంగా టెట్ ఉంటుంది. ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. సారీ నవంబర్లో టెట్ ఉంటుంది, ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ఏప్రిల్లో ఏప్రిల్ నెలలో చూసినట్టయితే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నాయని చెప్తున్నారు. కొత్తగా ప్రభుత్వము పదమూడు వేల కొత్తగా ప్రభుత్వం ఎన్ని పోస్టులు అనుమతులను ఇచ్చింది? కొత్తగా పదమూడు వేల ఐదు వందల ఐదు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. ఎప్పుడైనా ఎప్పుడెప్పుడానే నిరుద్యోగులు ఎదురు చూస్తున్న జాబ్ క్యాలెండర్ ఎట్టకేలకు అసెంబ్లీ వేదికగా శుక్రవారం విడుదల చేసింది. వచ్చే ఏడాది ఆగస్టులోపు ఏ ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్ వెలువడతాయి, ఆయా ఉద్యోగాల భర్తీకి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారనే సమాచారంతో జాబ్ క్యాలెండర్ వచ్చింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విడుదల చేశారు. జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రస్తుతం గ్రూప్ వన్ అభ్యర్థులకు తీపి కబురు చెప్పింది. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం ఏడాది ఫిబ్రవరిలో జారీ అయిన గ్రూప్ వన్ నోటిఫికేషన్కు సంబంధించిన మెయిన్స్ పరీక్షలు అక్టోబర్లో నిర్వహిస్తారు. అలాగే అక్టోబర్ నెలలో మరికొన్ని గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ అండ్ జూలైలో మెయిన్స్ నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఖచ్చితంగా మరొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంటుంది. ప్రిలిమ్స్ వచ్చేసేమో ఖచ్చితంగా ఫిబ్రవరిలో ఉంటాయి, జూలైలో మెయిన్స్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే నోటిఫికేషన్స్ పదిహేడు నోటిఫికేషన్స్ రెడీగా ఉన్నాయంటున్నారు. పదిహేడు నోటిఫికేషన్స్ ఏంటో చూద్దాము. ఇలా మెయిన్గా చూసినట్టయితే మనకు డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ పోస్టులు ఉన్నాయండి. ఇవి డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ పోస్టులు ఉన్నాయి. Degree college lecturers post notification వచ్చేసి ఎప్పుడు వస్తుంది? రెండు వేల ఇరవై ఐదు జూన్లో వస్తుంది. ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది? సెప్టెంబర్లో ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఎగ్జామ్ ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్లో, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే లైబ్రేరియన్ పీడీలు, లైబ్రేరియన్ పీడీలు ఇది రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నమాట. ఇక్కడ మళ్ళీ రెసిడెన్షియల్ లెక్చరర్స్ వచ్చేసి కూడా ఇది జూన్లో ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉంటుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్లు ఇచ్చిందంటే ఖచ్చితంగా జాబ్స్ వస్తాయి. ఇందులో ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు, ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులో ఏమేమి ఉంటాయంటే ఇక్కడ మనకు ఎక్కువగా సింగరేణిలో ఇంజనీరింగ్ క్యాడర్ పోస్టులు ఉంటాయి. ఇది జూలై రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ రాబోతుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ ఉండబోతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల నోటిఫికేషన్ రాబోతుంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఎగ్జామ్ వచ్చేసి మేలో రెండు వేల ఇరవై ఐదున ఉంటుంది. అండ్ టెట్ ఈసారి టెట్ మళ్ళీ కూడా టెట్ ఎగ్జామ్ వచ్చేసి టెట్ రెండోసారి నిర్వహించబోతున్నారు. టెట్ ఎప్పుడు నిర్వహించబోతున్నారంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండో టెట్ నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు. ఇది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. జనవరిన పరీక్ష ఉంటుంది. టెట్ పరీక్ష ఎప్పుడు ఉంటుంది? జనవరి రెండు వేల ఇరవై ఐదున ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డిఎస్సి ఎప్పుడు ఉంటుందంటే మరొక డిఎస్సి కూడా ఇక్కడ ఇచ్చినారు. మరొక డిఎస్సి ఎప్పుడంటే ఇగో డిఎస్సి డిఎస్సి ఉంటుంది. ఈ డిఎస్సి వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ ఉంటుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఏప్రిల్ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఎస్ఐ అండ్ సివిల్ కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అది ఎప్పుడనంటే ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ యొక్క ప్రిలిమినరీ పరీక్ష రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లోనే ఉంటుంది ఎస్ఐ కానిస్టేబుల్ అని చెప్తున్నారు. అదేవిధంగా pharmacist, lab technician, nursing officers, ఫా స్టాఫ్ నర్సుల పోస్టులు కూడా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జామ్ ఉండబోతుంది. దీన్ని గమనించండి. అదేవిధంగా ట్రాన్స్ అదే అదే ట్రాన్స్కో అండ్ ఎస్పీడిసిఎల్ ఇంజనీరింగ్ పోస్టులు ఈ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ రాబోతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ ఉండబోతుంది. గెస్టెడ్ కేటగిరీ ఇంజనీర్స్ అంట. గెస్టెడ్ కేటగిరీ ఇంజనీర్స్ ఇది మంచి పోస్టులు అండి. గెస్టెడ్ కేటగిరీ ఇంజనీర్ పోస్టులు ఇవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్లో నోటిఫికేషన్ రాబోతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ ఉండబోతుంది. గెస్టెడ్ ఆఫీసర్ స్కేల్స్ పోస్టులు ఇవి. గెస్టెడ్ ఆఫీసర్ స్కేల్ పోస్టులు వచ్చేసి జనవరి అంటే కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరం జనవరిలో కొత్త సంవత్సరం జనవరిలో కొత్త సంవత్సరం జనవరిలో రెండు వేల ఐదున నోటిఫికేషన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ ఉండబోతుంది. కొ మరొక అంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అక్టోబర్ ఇరవై నాలుగు, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అక్టోబర్ ఇరవై నాలుగు అక్టోబర్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఐదున మెయిన్స్ అంట. ఇంకొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక్కడ క్లారిటీగా ఇచ్చినారు, ఇక్కడ క్లారిటీగా ఇచ్చినారు. ఇంకొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇంకొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుంది. ఇది ఎప్పుడు అంటే ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్లో రెండు వేల ఇరవై నాలుగు మెయిన్స్ ఉంటుంది, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది అంటున్నారు. ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇది ఎవరైతే ఈ విధంగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇంకోటి గ్రూప్ టూ ఎఫ్ఆర్ఓ అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ సంబంధించింది. ఇది గ్రూప్ టూలో కలిపినారు. ఇది మే రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ వస్తుంది, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మరి ఎగ్జామ్ జరుగుతుంది అంటున్నారు. గ్రూప్ థర్డ్ అండ్ ఇక గ్రూప్ ఫోర్, ఇక గ్రూప్ థర్డ్ గ్రూప్ ఫోర్ విషయానికి వస్తే గ్రూప్ థర్డ్ గ్రూప్ ఫోర్ అనేవి కూడా పోస్టులు ఈ కంచెలు మెర్జ్ చేయబోతున్నారు. ఈ రెండు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ జూలై రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ రాబోతుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదున ఎగ్జాము నిర్వహించబోతున్నారు. ఇవన్నీ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ నియామకాలు. ఇక చూసినట్టయితే ఇక్కడ ఫ్రెండ్స్ మీరు క్లారిటీగా చెప్తున్నాను, గ్రూప్ వన్ మెయిన్స్ ఇది గ్రూప్ వన్లో నోటిఫై చేసింది. ఇది ఫిబ్రవరి నోటిఫికేషన్ వస్తుంది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. అంటే ఇది పాతదనమాట, మొన్న వచ్చిన పాతది ఇది. ఇది మెయిన్స్ వచ్చి అక్టోబర్ ఇప్పుడు ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఉంటుంది. ఇది టీజీపీఎస్సీ సంస్థ నిర్వహిస్తుంది. గ్రూప్ థర్డ్ సర్వీస్ ఇప్పుడు గ్రూప్ థర్డ్లో నోటిఫై చేసినవి ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషను, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జామ్ ఉంటుంది. అంటే నవంబర్ పదిహేడు పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు వచ్చే మూడు నెలల ఎగ్జామ్ ఉంటుంది. టీఎస్ టీజీపీఎస్సీ ఎగ్జామ్ నిర్వహిస్తుంది నిర్వహిస్తుంది. అలాగే lab technicians, nursing officers, pharmacist ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసినాము. ఇది వచ్చేసి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ రాబోతుంది. ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రాబోతుందని చెప్తూ ఉన్నారు. ఇలా మెయిన్ ముఖ్యమైన ఇంపార్టెంట్ అంటే గ్రూప్ టూ సర్వీస్లో గ్రూప్ టూలో నోటిఫై చేసినవి మనది ఇప్పుడు అప్కమింగ్ ఇప్పుడు నడుస్ ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న ఎగ్జామ్ ఇది. గ్రూప్ టూలో నోటిఫై చేసినవి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ పెట్టబోతున్నారని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా నన్ను చాలామంది అడుగుతున్నారు, ఇంజనీరింగ్ ట్రాన్స్కోలో ఏమన్నా ఏఈ కానీ ఏఈ కానీ ఉంటాయా, ఇంజనీర్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు ఎగ్జామ్స్ ఉంటాయా అంటే ఇవి చూడండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతుంది బ్రదర్స్. దీనికి ఎలిజిబుల్ అయిన వారు చదువుకోనండి, రాబోతుంది ఖచ్చితంగా, మీకైతే అవకాశం మెండుగా ఉంటుంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ కూడా చూసినాము, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది. ఇవన్నీ కూడా చూడండి, మీ అందరికి కూడా యూస్ఫుల్గానే ఉంటున్నాయి. చాలా మంచి మంచి పోస్టులు ఉన్నాయి. కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినారు, కానీ జాబ్ క్యాలెండర్లో కేవలం డేట్సే ఇచ్చినారు. కానీ జాబ్స్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏమి విషయం అన్నది ఏం కూడా ఇవ్వలేదు. ఇక్కడ చూసినట్టయితే యూపీఎస్సీ క్యాలెండర్ ఎట్లుంటుందంటే ఇగో చూడండి, నియామక పరీక్ష అంటే నోటిఫికేషన్ పేరు, నోటిఫికేషన్ జారీ చేసే తేదీ, దరఖాస్తు గడువు. ఇగో చూడండి, నియామక పరీక్ష. నియామక పరీక్ష అంటే ఆ పరీక్ష ఏదైనా నోటిఫికేషన్ ఉంటుందో దాని పేరు, ఎప్పుడు నోటిఫికేషన్ జారీ అయింది, ఏ సంవత్సరం, అదేవిధంగా నోటిఫికేషన్ గడువు అంటే మనం అప్లై చేసే చివరి తేదీ, అదేవిధంగా ఇక్కడ ఏం చెప్తున్నారు పరీక్ష తేదీ, ఎప్పుడు ఎగ్జామ్ నిర్వహిస్తారో, పరీక్ష రోజులు ఒక్క రోజు అంటే ఎన్ని రోజులు, ఉదాహరణకు గ్రూప్ ఫోర్ రెండు రోజులు నిర్వ సారీ గ్రూప్ టూ రెండు రోజులు నిర్వహిస్తారు, గ్రూప్ ఫోర్ వన్ ఒకటే డే. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్ వచ్చేసి ఐదు రోజులు నిర్వహిస్తారు. అట్లా డేట్ వైజ్ కూడా ఇక్కడ చూపించే చూపిస్తున్నారు వాళ్ళు జాబ్ క్యాలెండర్లో. యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ వివరాలు. ఇది మనకు రిలీజ్ అయింది మన నిన్నటి రోజున, అదే ఇంతకుముందు చూసిందే. యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ చూసినట్టయితే ఇది యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్. ఇందులో నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, దరఖాస్తు చివరి తేదీ, పరీక్ష నిర్వహణ తేదీ, ఎన్ని రోజులు పరీక్ష నిర్వహిస్తారు, పూర్తి సమాచారం ఉంటుంది. శుక్రవారం ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో మాత్రం కేవలం ఏ నెలలో పరీక్ష నిర్వహిస్తారనే విషయం తప్ప మిగతా వివరాలు లేకపోవడంపై దీని దీనితో ఒరిగేది ఏమీ లేదని నిరుద్యోగులు విమర్శలు గుప్పిస్తున్నారు. వంద శాతం రైటు ఇదైతే నేను చెప్తున్నాను. దీనివల్ల యూజ్ అనేది ఏం లేదు అన్నట్టు చాలామంది బాధపడుతున్నారు. అసలు ఎన్ని నోటిఫికేషన్స్ ఉంటాయో అనేది, ఎన్ని శాఖల వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయో చెప్తే బాగుండు. హరీష్ రావు నిన్న ప్రెస్ మీట్లో చెప్తున్నారు, జాబ్ క్యాలెండర్ కాదు జోకు క్యాలెండర్ అని. దమ్ముంటే గన్మెన్ లేకుండా అశోక్ నగర్కి రా, దమ్ముంటే ఇక్కడ ఏమంటున్నారు, దమ్ముంటే గన్మెన్ లేకుండా అశోక్ నగర్కి రా, ఓయూకి రా. సీఎం రేవంత్కు రే కేసీ కేటీఆర్ సవాలు, ఉద్యోగాలు ఇచ్చింది నిజమని నిరూపించు, చర్చ జరపమంటే పారిపోయారు, సభలో మైక్ కట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా రాజకీయ విషయాలు. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఈ విధంగా ప్రతిపక్షాలు కూడా జాబ్ క్యాలెండర్ మీద విమర్శలు గుప్పించని చూపించే ప్రయత్నం. త్వరలో స్పోర్ట్స్ పాలసీ వచ్చే అసెంబ్లీలో అసెంబ్లీ సెషన్లో బిల్లు. ఇది దీనివల్ల ఏమంటే స్పోర్ట్స్ కేటగిరీలో ఎవరైతే నేషనల్ ఇంటర్నేషనల్ వాడతారో అలాంటి వారికి ఇక్కడ చూసినట్టయితే వాళ్ళకు ఒక మంచి బెనిఫిట్స్ ఏముంటాయంటే స్పోర్ట్స్ ఆడిన వాళ్ళకి ఇగో సిరాజ్, అదేవిధంగా నిఖత్ జరీన్కు గ్రూప్ వన్ ఉద్యోగాలు, ఈ విధంగా వాళ్ళు గ్రూప్ వన్ ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ జేఆర్ఓ అంటే జూనియర్ రెవెన్యూ ఆఫీసర్గా పేరు మార్చారు. అవినీతి ఆరోపణలతో గతంలో రద్దయిన ఈ విఆర్ఓ వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పంచాయతీలో డిగ్రీ పాస్ అయిన వారిని ఈ పోస్టులో తీసుకోవాలని ఇప్పటికే భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. త్వరలోనే విధి విధానాలు ఖరారు చేయనున్నారు. అయితే ఇక్కడ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కొత్త నోటిఫికేషన్ అయితే అస్సలు రాదండి. పాత నోటిఫికేషన్ ప్రకారము ఏదైతే ఇంతకుముందు సర్వీస్లో ఉండి వారిని వేరే వేరే శాఖలో సర్దుబాటు చేసినారో వాళ్ళకి అవకాశం ఇస్తారు. కొత్త వాళ్ళకంటూ ఏం నోటిఫికేషన్ రాదు. ఇక్కడ కేటీఆర్ గారు నిన్నటి రోజున ఇది ఏదైతే ఇచ్చినారో గన్ పార్క్ దగ్గర నిరసన, దానికి సంబంధించింది. రాహుల్ గాంధీ అశోక్ నగర్కు వచ్చే దమ్ముందా అని చెప్పేసి అంటున్నారు. రేవంత్ రెడ్డి మొగోడివైతే సెన్ సెంట్రల్ లైబ్రరీకి రా. ఈ విధంగా రాజకీయంలో కూడా ఈ జాబ్ క్యాలెండర్ పైన రగడ జరుగుతుంది. అసలు జాబ్ క్యాలెండర్ చూసినట్టయితే చాలామందికి చాలా బాధ ఇస్తుంది. ఎందుకంటే అందులో ఎక్కడ కూడా ఖాళీలు కనిపించట్లేదు, ఓన్లీ సంవత్సరాలు తేదీలే కనిపిస్తున్నాయి. డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళే ప్రైవేటు టీచర్లు. నిజమే, ఇది రేవంత్ రెడ్డి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి కరెక్ట్ మాట్లాడారు. ఎందుకనంటే ఈరోజు ఏ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినా కానీ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళే టీచర్స్గా ఉంటున్నారు. ఇక వాళ్ళు డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు టీచర్గా ఉంటే సర్కారు బడుల కంటే గవర్నమెంట్ బడుల కంటే ప్రైవేట్ బడులు ఇంకా దరిద్రంగా తయారవుతాయి. ఎందుకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండదు, పిల్లలకు కూడా ఏం చదువు చెప్పలేరు. అందుకనే మనకు ఎన్సీఈఆర్టీ ఏం చెప్పిందంటే డిగ్రీతో పాటు బీఎడ్ అండ్ క్వాలిఫైడ్ టెట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళలో కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందిస్తారని చెప్పేసి ప్రయత్నం అన్నమాట. అదేవిధంగా విద్యకు బడ్జెట్లో పది శాతం నిధులు కేటాయించలేకపోయాం. ఉపాధ్యాయులు తేనెటీగ లాంటి వాళ్ళు హాని చేసే ఎదురుదాడి, టీచర్లతో ముఖాముఖి రేవంత్ రెడ్డి. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రమోషన్స్ ఇచ్చే టీచర్లతోని ఇట్లా ముఖాముఖిగా పాల్గొనలేదు. కేవలం రేవంత్ రెడ్డి ప్రతిదీ కూడా తనకు అనుకూలంగా పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. ఇప్పుడు టీచర్లతో ముఖాముఖి చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఖచ్చితంగా సర్వీస్లో ఉన్న వారికి ప్రమోషన్ ఇవ్వాలి, అది భారత రాజ్యాంగం ప్రకారం మనకు హక్కు కాబట్టి. దైన ఈయన ఏదో రేవంత్ రెడ్డి మన టీచర్స్కి అందరికి కూడా ఈ విధంగా ప్రమోషన్స్ ఇచ్చిండు, ఈయన ఒక్కడే ప్రపంచంలో భారతదేశంలో అన్నట్టు ఈయన ఎంత పబ్లిసిటీ కోసం రాజకీయ కోసం చేస్తున్నాడు. ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అండి, స్కిల్ యూనివర్సిటీకి ఏటా ఇరవై వేల జాబ్స్. హైదరాబాద్ శివార్ అంటే హైదరాబాద్ కాదు, ఇది రంగారెడ్డి. రంగారెడ్డి మండ రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల పరిధిలో ముచ్చర్ల ప్రాంతంలో. ఇది మెయిన్ ఇంపార్టెంట్, మనకు అడుగుతాడు స్కిల్ యూనివర్సిటీ ఎక్కడ రాబోతుంది అని అడుగుతాడు. ఇక్కడ ఏమనాలి, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం పరిధిలోని ముచ్చర్ల గ్రామంలో రాబోతుంది. దాదాపు వంద ఎకరాలలో రాబోతుంది స్కిల్ యూనివర్సిటీ. ఎన్ని ఎకరాలు రాబోతుంది? వంద ఎకరాలు రాబోతుంది. నిర్మాణానికి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అయితే ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా దీన్ని నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. డిమాండ్ ఉన్న పదిహేడు కోర్సులు ప్రవేశపెట్టి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఎన్ని వేల మంది పిల్లల్ని తీసుకోవాలనుకుంటున్నారు? ఇరవై వేల మంది పిల్లలకి ఇలా విద్యా నిరుద్యోగులకు శిక్షణ విద్యార్థి నిరుద్యోగులకు శిక్షణ అందించనున్నారు. భూ రికార్డులపై కొత్త ఆర్ఓ. ఇది ఎందుకు తీసుకొచ్చినానంటే ఇక నుండి ధరణి పేరు ధరణిగా ఉండదండి, ధరణి పేరు మారుస్తున్నారు. ధరణి పేరు ఏం మారుస్తున్నారంటే భూమాతగా మారుస్తున్నారు ఇక నుండి. ఇది ఎందుకంటే మనకు తెలంగాణ పథకాలలో ఖచ్చితంగా వస్తుంది, పాలసీస్ పథకాలలో ఖచ్చితంగా వస్తుంది కాబట్టి నేను దీన్ని అందుకే మీకు తీసుకొచ్చినాను. ఇప్పుడు ధరణి పేరు మార్చేసి దానికి భూమాత పేరు పెట్టనున్నారు. ఇది కూడా ఖచ్చితంగా మనకి ఎగ్జామ్స్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని కూడా చూడండి, ఎందుకంటే ఇది అవసరం మనకు తెలంగాణలో. మనకు గ్రూప్ టూలో ఖచ్చితంగా థర్డ్ పేపర్లో ఏదైతే ఎకనామీలో ఉందో దాంట్లో ఎకనామీలో ఖచ్చితంగా మనకు భూమి అంటే వ్యవసాయ అగ్రికల్చర్ చాప్టర్స్ ఉన్నాయి కాబట్టి అందులో ఖచ్చితంగా అడిగే అవకాశం మెండుగా ఉన్నది. ఇలాంటివి కూడా చిన్న చిన్న అన్నిటిని కూడా మీరు కన్సిడర్ చేసి చదువుకోనండి. ధరణి స్థానంలో రైతు నేస్తంలా, ధరణి ఎలా ఉండాలంటే రైతు నేస్తంలా ఉండాలని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరావు కూడా మాట్లాడినాడు. ఇది కూడా ఇంపార్టెంట్, ఇది మనకు ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకనంటే ఇప్పుడు మనకి ఏదైతే పబ్లిక్ అకౌంట్స్ ఉంటుందో పబ్లిక్ అకౌంట్స్ పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్గా హరీష్ రావుని నియమించాలనుకుంటున్నారు. పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ అనేది ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళకే ఇస్తారు. దీంట్లో ముగ్గురు సభ్యులు ఉంటారు, దాంట్లో హరీష్ రావును పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. మన ఛానల్ చూస్తున్న చాలామంది నన్ను ఏమడుగుతున్నారంటే స్టెనోగ్రాఫ్ జాబ్స్ ఎప్పుడు వస్తాయి, దాని నోటిఫికేషన్ ఏంటిది అని అడుగుతున్నారు. నేను చూపిస్తున్నాను చూడండి. Stenograph staff selection commission S S C దేశవ్యాప్తంగా వివిధ మంత్రిత్వ శాఖల్లో దేశవ్యాప్తంగా వివిధ మంత్రిత్వ శాఖల్లో ఎన్ని పోస్టులు? రెండు వేల ఆరు stenograph grade C and grade B non gazetted stenograph grade D grade C పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది ఎవరికైతే ఇప్పుడు స్టెనోగ్రాఫ్ క్వాలి క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళు చూసుకోనండి. ఈ దీనికి పోస్టులకి computer based test skill test ఆధారంగా ఎంపిక చేశారు. అభ్యర్థులు ఆన్లైన్లో ఆగస్టు పదిహేడవ తేదీలోపు అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది మన దాంట్లో చాలామంది నన్ను అడుగుతున్నారు, స్టెనోగ్రాఫ్ ఉన్నారట వాళ్ళు అడుగుతున్నారు. చూడండి, దీనికి అర్హత వచ్చేసి ఇంటర్మీడియట్ తత్సమాన అర్హత ఉండాలి. స్టెనోగ్రఫీలో నైపుణ్యం ఉన్న అభ్యర్థులకు దరఖాస్తు దరఖాస్తుకు అర్హులు. వయసు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి స్టెనోగ్రాఫ్ గ్రేడ్ సి పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళు, గ్రేడ్ డి పోస్టులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడేళ్ళు మించకూడదు. వివిధ కేటగిరీల వారీగా వయో సడలింపు కల్పించారు. ఎస్సీ ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను ఏళ్ళ వయసు సడలింపు ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ కంప్యూటర్ బేస్డ్ అంటే మనకు ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది. స్టెనోగ్రఫీలో స్కిల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులు ఎంపిక చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ బేస్ టెస్ట్లో general intelligence and reasoning, general awareness, English languages and data comprehension అంశాలు ప్రశ్నలు ఉంటాయి. Exam pattern general intelligence and రీజనింగ్లో యాభై ప్రశ్నలకు యాభై మార్కులు, జనరల్ అవేర్నెస్లో యాభై ప్రశ్నలకు యాభై మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అండ్ కాంప్రహెన్షన్లో వంద ప్రశ్నలకు వంద మార్కులు. ప్రశ్నపత్రం ఆబ్జెక్టివ్ టైపు మల్టిపుల్ చాయిస్లో ఉంటుంది. మొత్తం రెండు వందల మార్కులకు రెండు గంటల సమయం ఇస్తారు. దరఖాస్తు అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో ఆగస్టు పదిహేడు లోపు దరఖాస్తు చేసుకోవాలి. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అక్టోబర్ లేదా నవంబర్లో నిర్వహిస్తారు ఈ సంవత్సరమే. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోనండి. ఇంకొక ముఖ్యమైన జా కరెంట్ అఫేర్ కరెంట్ అఫైర్స్ యొక్క అప్డేట్ ఏంటంటే ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో హంగర్ ఫ్రీ ఇండెక్స్ అంటే ఆకలి రహిత ప్రపంచంగా ఉండాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ సదస్సు అండి. ఇది ఎక్కడ జరుగుతుందంటే చెన్నైలో జరుగుతుంది. ఇది ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అప్డేట్ అనమాట. ఇది దీన్ని ఖచ్చితంగా మీరు చదవండి. ఇది న్యూస్ పేపర్లో దీన్ని ఫోటో కొట్టుకొని చదవండి, లేకపోతే రాసుకోనండి. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ సంస్కారార్థం చెన్నైలో నిర్వహిస్తున్నారు. ప్రఖ్యాత శాస్త్రవేత్త, దేశ హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ స్మా స్మారకార్థం ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో అంటే ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో హంగర్ ఫ్రీ వరల్డ్ వంగ హంగర్ ఫ్రీ వరల్డ్ అనే సదస్సును Professor M S Swaminathan vision for an evergreen revolution అనే అంశంపై అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తూ ఉన్నారు. చెన్నైలో చెన్నైలో M S Swaminathan research foundation M S R F కార్యాలయం వేదికగా నిలవనుంది. తొలి స రోజు సదస్సు ప్రారంభ ఉపన్యాసాలుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది చూడండి ఒకసారి మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని. ఇంకోటి ఏంటంటే ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఇది మన తెలంగాణకు సంబంధించింది. ఇళ్ళకెళ్ళి ఖచ్చితంగా క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే జియో థర్మల్ క్షేత్రంగా పడిగేరు. ఈ పడిగేరు ఎక్కడ ఉంటుందని అడుగుతారు, ఖచ్చితంగా క్వశ్చన్ మనకు పడుతుంది. ఎక్కడ ఉంటుంది అది అంటే మనకు ఖమ్మం జిల్లాలో ఉంటుంది పడిగేరు. ఇది ఏ దానికి సంబంధించింది జియో జియో థర్మల్ క్షేత్రం అని అంటే ఓఎన్జీసీ అండ్ రెడ్కోలతో సింగరేణి త్రైపాక్షిక ఒప్పందం. అంటే మూడు సంస్థలు ఈ యొక్క సింగరేణి తో కలిసి జియో థర్మల్ ప్రాజెక్ట్ అంటే విద్యుత్ సంస్థ నెలకొల్పబోతున్నాయన్నమాట. మణుగూరు సమీపంలో పడిగేరు వద్ద భూగర్భంలో విస్తారంగా ఉన్న భూతాప జియో థర్మల్ క్షేత్రం అన్వేషణ అభివృద్ధి పైన సింగరేణి క్యాలరీస్ అండ్ ఇది ఒకటి main Singareni collieries oil and natural gas corporation అంటే O N G C, Telangana renewable energy development corporation రెడ్కోలు ఈ మూడు కలిసి మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. శుక్రవారం నాడు శుక్రవారం నాడు సింగరేణి భవన్లో జరిగిన ఈ కార్యక్రమం మూడు సంస్థల అధికారులు పాల్గొన్నారు. ఇది మెయిన్ మనం ఏమ మనల్ని ఏమడుగుతారంటే ఏ ఏ సంస్థలు అంటాడు. ఇక్కడ సింగరేణి ఒకటి, ఓఎన్జీసీ ఒకటి, రెడ్కో ఒకటి, ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని మెగావాట్ల జియో థర్మల్ విద్యుత్ ఉత్పత్తి అంటే నూట ఇరవై రెండు మెగావాట్ల జియో థర్మల్ మెగా విద్యుత్ ఉత్పత్తి జరగబోతుందన్నమాట. ఇది ఒకటి మెయిన్గా గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇంకోటి కూడా అడుగుతాడు, ఇలాంటి ఎన్ని ఉన్నాయి భారతదేశంలో అని అంటాడు. మూడు వందల ఎనభై ఒక్క భూతాప ప్రదేశాలు గుర్తించినారు. మణుగూరు క్షేత్రం అత్యంత ఆశాజనకమైంది. అంటే మణుగూరు చాలా, ఇక్కడ మణుగూరు ఏంటంటే ఆశాజనకమైందంటే మణుగూరు చాలా విలువైనదని కూడా చెప్తున్నాడు, ఇక్కడ గుర్తుంచుకోనండి. అదేవిధంగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టుల అభ్యర్థుల జాబితా విడుదల. ఎవరైతే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు మన లాస్ట్ ఇయర్ రాసినారో ఎగ్జామ్, వాళ్ళకు రిజల్ట్ వచ్చింది. పదిహేను వందల నలభై మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి భాగంగా సివిల్ విభాగంలో పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ శుక్రవారం విడుదల చేసింది. అందులో మీ ఉన్నాయా, మీరు సెలెక్ట్ అయినారా నెంబర్స్ చూసుకోనండి. Thank you అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతిరోజు అయితే నేను ఒక టూ అవర్స్ ఈ కరెంట్ అఫైర్స్ మీద కూర్చొని వివిధ న్యూస్ పేపర్లు ఒక పదిహేను ఇరవై న్యూస్ పేపర్లు అన్నీ కూడా చూసి ఎక్కడెక్కడ ఇంపార్టెన్స్ వచ్చినాయో వాటిని అన్నిటిని కూడా స్లిప్స్ ఇంకా కట్ చేసుకొని మీకు కేవలం కరెంట్ అఫైర్స్ అందించాలా. మన ఛానల్లో ఎడ్యుకేషన్ అందరూ ఎవరెవరైతే కాంపిటీటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందించాలనే ఆలోచనతో తీసుకొస్తున్నా. ప్రతి ఒక్కరు నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ధన్యవాదాలు.